పొత్తులు తెచ్చిన తంట ఆ పార్టీ శ్రేణులకు నిరాశను మిగులుస్తోంది. ఒక్కటంటే ఒక్క సీటు మాకు కేటాయించండి, ఇన్నేళ్లుగా పార్టీ కోసం పనిచేసిన మాకు మొండి చేయి చూపడం తగదు, గెలవగలిగిన సీటును కూడా మాకు కేటాయించకపోతే ఎలా అంటూ ఆ పార్టీ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయా? వందలాది మంది కార్యకర్తలు ఆ పార్టీ జిల్లా ఆఫీసు వద్ద నిరసనలు చేపట్టారా? ఈ ఎన్నికలలో తమ సత్తా చాటేందుకు ఒక్క ఛాన్స్ ఇవ్వాలంటూ అధిష్టానానికి సంకేతాలు జారీ చేస్తున్నారా? ఇంతకీ సీటు కోసం పాకులాడుతున్న ఆ పార్టీ ఏది? కార్యకర్తలు ఆగ్రహావేశాలతో ఊగిపోతున్న ఆ జిల్లా ఏది? ఈ స్టోరీలో చూద్దాం.
జనసేన టీడీపీ మధ్య ఏర్పడిన పొత్తులతో కొన్ని ప్రాంతాల్లో నిరాశా నిస్పృహలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీకి తొలి విడత జాబితాలో ఒక్క సీటు కూడా కేటాయించకపోవడంపై జన సైనికులు నిరుత్సాహంతో మునిగిపోయారు. గత ఐదేళ్లలో జనసేన బలోపేతం కోసం అందరూ ఐక్యంగా పనిచేశారు. ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి, సిటీ అధ్యక్షులు సుజయ్ బాబులు జనసేన జెండాలను తమ భుజాలపైకి ఎత్తుకుని పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లారు. ఎప్పటికప్పుడు ప్రచారాలు చేయడంతో పాటు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ జనంలోకి జనసేన మార్కును తీసుకువెళ్లడంలో సఫలీకృతమయ్యారు. అలాగే నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీని గతంలో కంటే మెరుగ్గా బలోపేతం చేశారు. అటు జన సైనికులు కూడా జనసేన సత్తా ఏమిటో చూపేందుకు సిద్ధమైపోయారు. గతంలో కూడా రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం పార్టీ నెల్లూరు సిటీలో విజయకేతం ఎగురవేసిన పరిస్థితులు కలిసొస్తాయని జన సైనికులంతా ఆశాభావం వ్యక్తం చేశారు. అందులో భాగంగా ఎన్నికల వేళ నెల్లూరు నుంచి మనుక్రాంతిరెడ్డికి అవకాశమిస్తారని అందరూ భావించారు. అయితే పొత్తుల్లో భాగంగా నెల్లూరు సీటును టీడీపీకి కేటాయించారు. నెల్లూరు సిటీ నుంచి వైసీపీ తరపున మరోమారు అనిల్ పోటీ చేస్తారని అందరూ భావించారు. ఆయనకు సరైన ప్రత్యర్థిగా మాజీ మంత్రి నారాయణ నిలుస్తారని, వీరిద్దరి మధ్య పోటీ రసవత్తరమవుతుందని అనుకున్నారు. అయితే వైసీపీ అధినాయకత్వం అనిల్ను నర్సరావుపేటకు పంపించేసి కార్పొరేటర్గా ఉన్న డిప్యూటీ మేయర్ ఖలీల్ను ఆ స్థానంలో నిలబెట్టింది. ప్రజల్లో పెద్దగా బలం లేని, ఓటు బ్యాంక్ అంతగా లేని ఖలీల్పై గెలవడం నల్లేరుపై నడక.
ఈ తరుణంలో నెల్లూరు సిటీ జనసేనకు కేటాయిస్తారని, ఖలీల్ను ఓడించడం సులభతరమవుతుందని ఆ పార్టీలోని అందరూ ఎంతగానో ఎదురుచూశారు. కానీ జనసేన, టీడీపీ తొలి విడత జాబితాలో నెల్లూరు సిటీని టీడీపీ అభ్యర్థి అయిన మాజీ మంత్రి నారాయణకు కేటాయించడంతో జనసేన శ్రేణుల్లో నైరాస్యం నెలకొంది. అనిల్ నెల్లూరు సిటీ నుంచి పోటీ చేసి ఉంటే ఆ సీటును టీడీపీ నారాయణకు అప్పగించినా తమకు అభ్యంతరం లేదని, కానీ ఇప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నా కూడా నెల్లూరు సిటీ సీటును నారాయణకు అప్పగించడం పట్ల జన సైనికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వందలాది మంది జన సైనికులు జిల్లా పార్టీ ఆఫీస్ వద్దకు వచ్చి ఆందోళన చేసి పొత్తుల్లో జనసేనకు అన్యాయం జరుగుతోందంటూ తమ నిరసన తెలిపారు. మరోవైపు కార్యకర్తల ఆందోళనపై స్పందించిన జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి, జిల్లా నాయకులు సుజయ్ బాబులు రెండో విడత జాబితాలో ఎలాగైనా నెల్లూరు జిల్లాలో జనసేనకు ఓ సీటు కేటాయించేలా చూస్తామని సర్ది చెప్పారు. ఇక నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరం తర్వాత కోవూరు నియోజకవర్గంలో జనసేన బలమైన పార్టీగానే అవతరించి ఉంది. కోవూరులో జనసేనకు మంచి క్రేజ్ ఉంది. అటు రెండో విడత జాబితాలో కోవూరును జనసేనకు కేటాయించాలన్న డిమాండ్లు ఆ పార్టీ నుంచి వెలువడుతున్నాయి. జనసేన జిల్లా అధినాయకత్వం కూడా ఒక్క సీటు కూడా జిల్లాకు కేటాయించకపోతే జనసేన ఓట్లు చీలిపోతాయన్న ఆందోళనలో ఉన్నారు. పొత్తుల్లో ఒక్క సీటు కూడా జిల్లాకు ఇవ్వకుండా పార్టీ కార్యకర్తలను టీడీపీకి అనుకూలంగా పనిచేయమని చెప్పలేమని, ఒకవేళ చెప్పినా జన సైనికులు వినే పరిస్థితుల్లో లేరని అధిష్టానానికి వారు అల్టిమేటం జారీ చేస్తున్నారు. రెండో విడత జాబితాలో కోవూరు సీటును జనసేనకు కేటాయించాలన్న డిమాండ్లను వారు అధినేత పవన్ కళ్యాణ్ వద్దకు తీసుకువెళ్లనున్నట్టు సమాచారం. మరి ఈ విషయంలో జనసేనాని పవన్ కళ్యాణ్ ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఏదేమైనా నెల్లూరు జిల్లాలో ఒక్క సీటు కూడా జనసేనకు కేటాయించకపోతే టీడీపీ పార్టీకి ఈ పరిస్థితి కష్టతరమైనదిగా మారనుందని విశ్లేషకులు భావిస్తున్నారు. జిల్లాలో టీడీపీ, జనసేన పార్టీ మధ్య విభేదాలుంటే అవి రాబోయే ఎన్నికలపై ప్రభావం చూపుతాయని, దీనివల్ల టీడీపీ అభ్యర్థులు నష్టపోతారని అంటున్నారు. జనసేన ఓటు బ్యాంక్ టీడీపీ ఖాతాలో పడాలంటే వారు అడిగినట్లుగా జిల్లాలో ఓ సీటును జనసేనకు కేటాయించాలని అంటున్నారు. మరి నెల్లూరు జిల్లా జన సైనికుల్లో నెలకొన్న నిరాశ నిస్పృహలను అధినేత పవన్ కళ్యాణ్ ఏ విధంగా హ్యాండిల్ చేస్తారో కొంతకాలం వేచి చూడాల్సిందే.